Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావాలి అనుకుంటే, కాంటెంట్ నోట్స్లు కానివ్వండి, మిగతా ఏమైనా మెటీరియల్కి సంబంధించిన నోట్స్లు పీడిఎఫ్ రూపంలో కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అక్కడ ఫ్రీగా అందించబడుతున్నాయి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఆల్ నోట్స్ని మీకు అందులో అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను నేను. అదేవిధంగా మీరు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా మీరు అటెండ్ కండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మనకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. అక్కడ నుండి మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. ఇక్కడ మనకు మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే, సీఎం సమీక్ష తర్వాత డిఎస్సిపై నిర్ణయం అయితే తీసుకుంటామని బుర్రా వెంకటేశం గారు అయితే చెప్పడం జరిగింది. మన డిఎస్సిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష చేశాక తుది నిర్ణయం తీసుకుంటామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బూరా వెంకటేశం తెలిపారు. రాష్ట్ర బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు బుధవారం సచివాలయంలో డిఎస్సిపై వినతి పత్రం అందజేయగా ఆయన ఈ విషయంపై వెల్లడించినట్లు నేతలు పేర్కొన్నారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, సభ్యులు హరీష్, స్వప్న, కవిత తదితరులు బుధవారం కరీంనగర్లో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కూడా చెప్పడం జరిగింది. తమ దృష్టిలో మెగా డిఎస్సినే ఉంది అని, కొంత సమయం తీసుకుని నోటిఫికేషన్ జారీ చేస్తామని మంత్రులు చెప్పినట్లు నేతలు వెల్లడించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఏమన్నారంటే, <clears throat> CM Revanth రెడ్డితో చర్చించాకే డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. అంటే మీకు కొద్దిగా లేట్ అయ్యే అవకాశం లాగా కనిపిస్తా ఉంది కదా. దాదాపుగా ఒక 1 month or 2 months late అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నేను అందుకే చెప్తూ ఉన్నాను, డిఎస్సి కంటే ముందు టెట్ వేసే అవకాశం కూడా ఉంది అని నేను అందుకే చెప్తూ వస్తున్నాను. కాబట్టి డిఎస్సి ముందు ఒక టెట్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంత లేట్ అయితే ఇంకో బ్యాచ్ బయటికి వస్తుంది. సో వాళ్ళకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో, ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో టెట్ కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆ ప్రమోషన్కి సంబంధించిన కేసు ఉంది. ఆ టీచర్లకు కూడా టెట్ పెడితే వాళ్ళకు కూడా పెట్టినట్టు ఉంటుంది. సో క్వాలిఫై అయిన వాళ్ళకి ప్రమోషన్ ఇద్దామనే ఆలోచనలు కూడా ఉన్నట్టు కనిపిస్తా ఉంది మనకు. కాబట్టి ఇంకొంత సమయం అయితే పడుతుంది. నాకు తెలిసి ఈ గ్రూప్స్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండరు, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ అన్ని ఒక 2 నెలలు పట్టే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత వన్ బై వన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా మీకు పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందే ఒక ట్రెండ్ అయితే వెలువడే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ మీద ఎఫెక్ట్ ఉండద్దనే ఉద్దేశంతో కొన్ని అయితే చేసే అవకాశం అయితే, కొన్ని నోటిఫికేషన్కి సంబంధించిన విషయాలను అయితే మనకు ఒక జనవరి లాస్ట్ వీక్ లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కొన్ని అయితే రావడం అయితే జరుగుతుంది. దాంట్లో డిఎస్సి నోటిఫికేషన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తలేదు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే 20,000 అంటే ఖచ్చితంగా ప్రమోషన్స్ అయితే కంప్లీట్ కావాలి. ప్రమోషన్ కంప్లీట్ అయితేనే 20,000 వేకెన్సీస్ అవుతాయి. లేదా ఇలాంటి మీకు రిక్రూట్మెంట్ అంటే ఎగ్జామ్ పెట్టిన తర్వాత కూడా ప్రమోషన్ ఇవ్వచ్చు. సో రెండు ఉన్నాయి. సో వీళ్ళు ఎలా ముందుకు వెళ్తారనేది చూస్తే ఫస్ట్ అయితే ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కనిపించాలంటే వీళ్ళకి ఫస్ట్ కనిపిస్తుంది కాబట్టి వీళ్ళకి టెట్ పెట్టాలి. కాబట్టి టెట్ ఎగ్జామ్ కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూసుకోండి, 5,000 కాదు 20,000 ఖాళీలు భర్తీ చేయాలి, మెగా డిఎస్సిని వెయ్యాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. మంత్రులకు వినతులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా 20,000 పోస్టులు వేయాలంటే ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే. కాబట్టి మీరు కొద్దిగా వెయిట్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకో 2-3 మంత్స్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది నోటిఫికేషన్ కోసం, మళ్ళీ రీ నోటిఫికేషన్ కోసం. ఇక్కడ చూసుకున్నట్లయితే 5,089 పోస్టులు డిఎస్సితో నోటిఫికేషన్ ఇచ్చిందని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖలో ఉన్న మొత్తం 20,000 ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలని నిన్న అభ్యర్థులు అయితే డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు బుధవారం మంత్రులను కలిశారు. వాళ్ళు కూడా మెగా డిఎస్సీ మా దృష్టిలో ఉందని చెప్పడం అయితే జరిగింది. ఆఫ్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు ముడిపెట్టకుండా నోటిఫికేషన్ వేయాలని పట్టుపట్టారు. ఖాళీగా ఉన్న SGT, SA, PET, art, drawing, music, special education teacher పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు తమ దృష్టిలో ఉన్నాయి, మేము చేస్తామని సానుకూలంగా స్పందించడం అయితే జరిగింది. నిన్న మంత్రులు 20,000తో మెగా డిఎస్సి వేయాలని నిన్న అభ్యర్థులు అయితే నిన్న మినిస్టర్లను అయితే కలవడం అయితే జరిగింది. ఇక్కడ మనకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయితే సీఎం గారితో చర్చించిన తర్వాత దానిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. ఈ వీక్లో మనకు అంటే ఇవి ప్రజావాణి ప్రజాపాలన అదే ఉంది. సో ఈ వీక్లో కష్టమే, మీకు మళ్ళీ ఈ జనవరి 6 తర్వాత నెక్స్ట్ వీక్లో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమన్నా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రూప్ 2 అయితే వాయిదా పడింది. కొత్త కమిషన్ వచ్చాక ఎగ్జామ్ తేదీల ప్రకటన. గ్రూప్ 2 పరీక్షల వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి 6 లేదా 7వ తేదీలో పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు మరో ముగ్గురు రాజీనామా చేశారు. పరీక్ష నిర్వహించడం కష్టంగా మారింది. దీంతో గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేస్తూ టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీలను త్వరలోనే చెప్తామని ప్రకటించింది. ఈ మేరకు బుధవారం commission secretary Anitha Ramachandran press note అయితే విడుదల చేయడం అయితే జరిగింది. గ్రూప్స్ ఎగ్జామ్స్ కూడా అన్ని లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూసి నాకు తెలిసి ఇవన్నీ పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు జరిగే అవకాశం అయితే లేదు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాతనే వీటికి సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ ఉంది. ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ 31, 2024 వరకు కంప్లీట్ చేస్తాం. అంటే వచ్చే కొత్త సంవత్సరం మొత్తం అంటే 12 నెలలు పడుతుంది. ఆ లోపు మేము 2 లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేస్తాము అని అంటున్నారు. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్ ఫిబ్రవరి మార్చిలో ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఆ ఎలక్షన్స్ అయిన తర్వాత సమ్మర్ నుండి ఏమన్నా చేసే ఛాన్స్ ఉందనేది కనిపిస్తా ఉంది మనకు. ఇక్కడ చూసుకున్నట్లయితే గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు, మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం.
సర్టిఫికేట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేడు ఓరియంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుని ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన ప్రభుత్వ గురుకులాల్లోని ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేందుకు Telangana Residential Education Institute Recruitment Board కసరత్తు అయితే చేస్తుంది. గత ఆగస్టులో రాత పరీక్షలు పూర్తి కావడంతోనే మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. ఎంపిక ప్రక్రియ చేపట్టే క్రమంలో ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికలు ముగిశాక నేపథ్యంలో ప్రస్తుతం పోస్టుల భర్తీపై ట్రిప్ దృష్టి సారించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాలు మొత్తం 9 కేటగిరీలో 9210 పోస్టులు ఉన్నాయి. అయితే ఇందులో పీజీటీ, టీజీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మొత్తం 4 లక్షల చిల్లర దరఖాస్తులు అయితే వచ్చాయి. వీరికి ఆప్షన్ ఆధారంగా ఆయా పోస్టుల వారికి 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలను ట్రిప్ సిద్ధమైతే చేసింది. అభ్యర్థులను డెమోకు ఆహ్వానించేందుకు ఏర్పాట్లు చేస్తున్న దశలో హారిజంటల్ సంబంధించి కోర్టులో కేసు ఉంది. ఆ కోర్టు కేసు వచ్చేంత లోపు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 1:2 లిస్ట్ ఇచ్చి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయడానికి రెడీ అయితే అవుతుంది. ఒక 1 వీక్లో మీకు దానికి సంబంధించిన అన్ని గైడ్ లైన్స్ అయితే రావడం జరుగుతుంది. సర్టిఫికేట్స్ అయితే అన్ని ఒరిజినల్స్ అన్ని రెడీ చేసుకుని ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ, ఇవి గురుకులకు సంబంధించి. నెక్స్ట్ మనకు డిసెంబర్ 9, 2024 లోపల 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిసెంబర్ 9 అంటే దాదాపు ఇంకో 1 ఇయర్ ఉంది. సో మనకు పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే <clears throat> కనిపిస్తుంది. మళ్ళీ నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి మధ్య గ్యాప్ అనేది తక్కువ ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఈ డిఎస్సికి సంబంధించి కూడా ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్కి నోటిఫికేషన్కి మధ్యన 1 మంత్ ఆర్ 2 మంత్స్ కంటే ఎక్కువ గ్యాప్ అయితే ఉండే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరంతా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఈరోజు దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.